G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, CAD or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
Tirupati జిల్లా శ్రీకాళహస్తిలోని సరస్వతి ఆడిటోరియంలో BJP రాష్ట్ర అధ్యక్షులు PVN మాధవ్ సారథ్యం కార్యక్రమాన్ని మరియు జిల్లా పర్యటన విజయవంతం చేయాలని BJP రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని BJP నాయకులను, కార్యకర్తలను మీడియా సమావేశం నిర్వహించి పిలుపునిచ్చారు. BJP రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ తిరుపతిలో జరగబోవు సారథ్యం కార్యక్రమాన్ని జిల్లా పర్యటనకు శ్రీకాళహస్తిలోని నాలుగు మండలాల నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, కార్యకర్తలు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో BJP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జగత్ ప్రకాష్ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, PVN మాధవ్ గారి నాయకత్వం, రామంతు శ్రీనివాస గారి నాయకత్వం, కోలానంద గారి నాయకత్వం, కోలానంద గారి నాయకత్వం. జిందాబాద్.
సారథ్యం కార్యక్రమానికి పన్నెండో తారీఖు మనమందరం కూడా పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి ఉదయం ఏడు గంటలకే సమాయత్తమయ్యి మనమందరం కూడా మనకి తిరుపతి ఇప్పుడు రోడ్డు మార్గం కూడా అద్భుతంగా ఉంది, ఇబ్బంది లేదు. ఎట్లా వెళ్ళినా కూడా అర్ధ గంట నుంచి నలభై నిమిషాల్లో మనం ముప్పై నిమిషాల నుంచి నలభై నిమిషాల్లో మనం తిరుపతి చేరుకుంటున్నాము. కొద్దిగా ఆ రోజు అన్ని పనులన్నీ కూడా మనం వదులుకొని పక్కన పెట్టి మనము ఈ యొక్క పివిఎన్ మాధవ్ గారి యొక్క మా మా పర్యటనని, మనం రాష్ట్ర అధ్యక్షుల పర్యటనని మనము దిగ్విజయంగా కాళహస్తి నుంచి పెద్ద సంఖ్యలో తరలి వెళ్ళి మనం దిగ్విజయంగా విజయవంతంగా ఆ సభని విజయవంతం చేసి తిరిగి మళ్ళీ అక్కడే భోజనం చేసుకుని కచ్చపి ఆడిటోరియంలోనే మనం అందరం కూడా తిరిగి ప్రయాణం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అటు మీడియా సోదరుల ద్వారా, పత్రికా సోదరుల ద్వారా మనము అందరికీ తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు మేము మీ ముందు ఉంచుతున్నాము. మరి ఇంకా రానటువంటి వారి నాయకులు ఎవరైనా ఉంటే ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా మరి జిల్లా మన జిల్లా పార్టీ మండలాలకి మండల అధ్యక్షులు ఉంటారు. ఆల్రెడీ మనకి మండల అధ్యక్షులు అందరూ ఉన్నారు. అయినా కూడా మండల ఇన్ఛార్జీలు కూడా మరి పార్టీ ప్రకటించడం జరిగింది. మరి రేణిగుంట మండలానికి మేలగారి సుబ్రహ్మణ్యరెడ్డి గారిని పార్టీ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఏర్పేడు మండలానికి మరి నాదముని గారిని ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. శ్రీకాళహస్తి పట్టణానికి జిల్లా కార్యదర్శి ప్రసాద్ గారిని ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. శ్రీకాళహస్తి రూరల్ మండలానికి బిడి బాలాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆయన నియమించడం జరిగింది. అదేవిధంగా తొట్టంబేడు మండలానికి కొండేటి గోపాల్ గారిని ఈ యొక్క తొట్టంబేడు మండల ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. వీరందరి సారథ్యంలో, మీ సారథ్యంలో రేపు జరిగేటటువంటి సారథ్య సమ ర్యాలీకి, పివిఎన్ మాధవ్ గారి సభకి మనమందరం కూడా మీ సారథ్యంలో ఆ సారథ్యం సక్సెస్ఫుల్ గా కావాలని చెప్పి నేను ఇప్పుడు పత్రికా మీడియా ద్వారా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఉంచాలా. ఏదో వచ్చినాం పిలిచినాం పోయినాం కాదు. వీళ్ళందరూ ఈ యొక్క మీడియా సమావేశం అయినాక మరి భోజనం అయినాక మనమందరం కూడా వచ్చిన ప్రతి నాయకులందరూ కూడా కూర్చొని ఒక గంట సేపు మనం అందరం కూడా మాట్లాడుకొని ఏ రకంగా మనం ఎన్ని గంటలకు బయలుదేరుతున్నాం, ఏ రకంగా వస్తున్నాం, ఈ యొక్క సభని ఏ రకంగా మనం విజయవంతం చేసిన దాని మీద చర్చా కార్యక్రమం ఉంది. కాబట్టి దాన్ని ఈ యొక్క పత్రికా సమావేశం తర్వాత చర్చా కార్యక్రమం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మా ఆహ్వానాన్ని మన్నించి మాకు ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా మీడియా సోదరులకి నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదే రకంగా ఈ సమావేశంలో ఉన్నటువంటి మా యొక్క భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున నేను కూడా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.